గత 10 ఏళ్లుగా అనేక రాష్ట్రాల్లో ఎవ్వరూ ఊహించని విధంగా విజయాలతో దూసుకుపోతున్న BJP కి కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఘోర పరాజయం తప్పట్లేదు. భారతదేశానికి దక్షిణ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలలో ఒక కర్ణాటకలో తప్ప తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ వంటి మిగతా ఏ రాష్ట్రాల్లో BJP కి సొంత బలం లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఆ రాష్ట్రాలలో అధికారాన్ని సాధించేంత సొంత బలాన్ని కూడగట్టుకోవడానికి BJP కి మరో 10 ఏళ్లు పట్టేటట్టు ఉంది. కానీ భారతదేశానికి ఉత్తర ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలలో BJP పరిస్థితి భిన్నంగా ఉంది. ఇప్పుడు ఒక ఢిల్లీలో తప్ప దాదాపు మిగతా అన్ని రాష్ట్రాల్లో BJP లేక BJP నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి. అలాగే అక్కడ మరో 15 ఏళ్ల వరకు BJP హవా అలాగే కంటిన్యూ అవుతుందని కన్ఫామ్గా చెప్పొచ్చు. కాకపోతే ఒక ఢిల్లీలో మాత్రం గత 10 ఏళ్లుగా BJP చాలా బలహీనంగా ఉంది. ఢిల్లీలో BJP జెండా ఎగరవేసేందుకు ఎన్నో అస్త్రాలను ప్రయోగించి ఘోర వైఫల్యాన్ని BJP చవిచూసింది. సో ఈసారి ఎలక్షన్లో మాత్రం విఫలం అవ్వద్దని, ఈసారి ఖచ్చితంగా ఢిల్లీలో కాషాయ జెండాను ఎగరవేసి తీరాలి అని BJP తన ప్రయత్నాలను ముమ్మరం చేసింది. గత 10 ఏళ్లుగా ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ అవినీతి పాలన చేస్తూ అబద్ధపు మాటలతో తన అవినీతిని కప్పిపుచ్చుతూ 10 ఏళ్ల పరిపాలన కాలం తన అవినీతికే కేటాయించాడు. ప్రతి ఎన్నికలకు ముందు ఇంకో 5 ఏళ్ళు ఇవ్వండి, మరో 5 ఏళ్ళు ఇస్తే ఈసారి ఢిల్లీ అభివృద్ధి చేస్తాం అంటూ ఆల్రెడీ 2015 అండ్ 2020 ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చాడు. కానీ ఇప్పుడు మళ్ళీ 2025లో ఇంతకు ముందు చెప్పినట్టే మళ్ళీ మాకు 5 ఏళ్ళు ఇవ్వండి, ఈసారి ఢిల్లీని అభివృద్ధి చేస్తామని అరవింద్ కేజ్రీవాల్ జూటా మాటలు చెప్తుండు. ఈసారి ఢిల్లీ ప్రజలు అరవింద్ కేజ్రీవాల్ నిజ స్వరూపాన్ని గ్రహించాలి. దేశ రాజధానిని అభివృద్ధి చేయగలిగే పార్టీ ఒక BJP యేనని, ఢిల్లీ ఉజ్వల భవిష్యత్తును ఆకాంక్షించే వారు BJP కి ఒక అవకాశం ఇవ్వాలని ఢిల్లీ ప్రజలను Narendra Modi కోరారు. BJP పరివర్తన యాత్రలో Narendra Modi మాట్లాడుతూ, మనం 2025వ సంవత్సరంలో ఉన్నామని, 21వ శతాబ్దంలో 25 ఏళ్ళు గడిచిపోయాయని, శతాబ్దంలో పావు సంవత్సరం ముగిసిపోయిందని, ఈ 25 ఏళ్లలో 2-3 తరాల యువతరం ఢిల్లీలో ఎదిగిందని, రాబోయే 25 ఏళ్లు భారతదేశ భవిష్యత్తుకు, ఢిల్లీ భవిష్యత్తుకు చాలా కీలకమని, ఈ 25 ఏళ్లలో దేశం వికసిత్ భారత్గా రూపొందిందని Narendra Modi అన్నారు. ఢిల్లీలో ఈ రోజు వేల కోట్లు విలువ చేసే అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన జరిగింది. రాబోయే 25 ఏళ్లు దేశానికి, ఢిల్లీకి చాలా కీలకం. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. ఢిల్లీ ఉజ్వల భవిష్యత్తు కోసం BJP కి ఒక అవకాశం ఇవ్వాలని, ఢిల్లీని BJP అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తుందని భరోసా ఇస్తూ, గత 10 ఏళ్లలో విపత్తునే చూశామని, అభివృద్ధినే ఢిల్లీ ప్రజలు కోరుకుంటున్నారని, ప్రజల కోసం BJP పనిచేస్తుందని నమ్మకం ప్రజలకు కలిగిందని, ప్రజా విశ్వాసం చూరగొనడం వల్లే హర్యానా, ఒడిశా, మహారాష్ట్ర వంటి పలు ఎన్నికల్లో BJP పార్టీ గెలుపొందిందని, ఈసారి ఎలాగైనా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోనూ BJP గెలుస్తుందని గట్టి నమ్మకం నరేంద్ర మోడీకి ఉందన్నారు. అయితే Narendra Modi అన్నట్టు ఈసారి ఢిల్లీ ప్రజలు అరవింద్ కేజ్రీవాల్ నిజ స్వరూపాన్ని గ్రహించి BJP ని ఎన్నుకుంటారా, లేక మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ మాయ మాటల్లో పడిపోయి ఉచిత పథకాలకు ఆశపడి అరవింద్ కేజ్రీవాల్ను మూడోసారి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారా అనేది చూడాలి.